ఈ ముఖ్యమంత్రి ఎలాంటి స్వార్థం లేకుండా, స్వలాభం లేకుండా, డబ్బులు లేకుండా ఏ పని చేయడు. అది మన దౌర్భాగ్యం. మళ్ళా అది ఇరవై నాలుగు గంటలు ఎక్కడ చూసినా నేను అడిగాను, ఒక మాట అడిగాను. మొన్న మా పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున ఉండి ఆ ప్రాంతంలో అక్వా రైతుల బాధల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికి ఒక సదస్సు పెట్టారు, ఒక మీటింగ్ పెట్టారు, ఒక ఆందోళన కార్యక్రమానికి పిలిపించారు. పిలిపించిన తర్వాత ఏం చేయాలి మీరు? ఈ అక్వా రంగం దెబ్బతినింది, ఏం చేద్దామని ఆలోచించి ఇదే మరి ఒక పది మంది, ఒక యాభై మంది, వంద మంది రైతులను పిలిపించుంటే వాళ్ళందరూ వచ్చి మీకు వాస్తవాలు చెప్పేవాళ్ళు. చెప్పిన తర్వాత మీరు ఆఫీసర్స్ తో మాట్లాడి ఒక నిర్ణయం చేస్తుంటే వాళ్ళకు లాభం వచ్చేది. ఇమ్మీడియట్ గా నెక్స్ట్ డే నాకు పేపర్లో చూస్తే ఆశ్చర్యం వేసింది. అక్వా రంగంలో వినియోగదారులంతా ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు, మాకు రాష్ట్ర ప్రభుత్వం చాలా బ్రహ్మాండంగా ఉంది, మాకేమి ఇబ్బందులు లేవు, అందుకే మేము ఏ కూడా చేపలు కూడా కొనడం లేదు, రొయ్యలు కూడా కొనే పరిస్థితులు లేవు, పడకేసామని కత్తి మెడ మీద పెట్టి స్టేట్మెంట్ ఇప్పిస్తావా నువ్వు? అంటే మొట్టమొదటి నుంచి కూడా ఈ రౌడీ రాజకీయాలే, నేరస్తుల రాజకీయాలే, ఎదురుదాడులే. సమస్యకు పరిష్కారం ఎదురుదాడి కాదు, నేను కూడా చేస్తా, కానీ ఎదురుదాడి చేస్తే ఈ రైతుల కష్టాలు తీరవు. నీకు చేతనైతే ఈ రైతు సమస్యల పరిష్కారం చేయి, నీకు చేత కాకపోతే చెంపలేసుకుని రాజీనామా చేసుకో, ఎందుకు పరిష్కారం కావో నేను చూస్తా.